నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతు కన్నీటి ఆవేదన, పోడు భూమిలో పత్తి పంట ధ్వంసం, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్పై ఆరోపణలు. సబ్ కలెక్టర్ కార్యాలయ ఆస్తుల జప్తునకు ఆదేశం. నకిలీ గడ్డి మందులతో రైతులను నిండా ముంచుతున్న ఫర్టిలైజర్ షాప్ యజమానులు. టీటీడీ ఏఈఓ రాజశేఖర్ బాబుపై వేటు, కారణం ఇదే. భద్రాచలం రామాలయ ఈవోపై దాడి. ఏసీబీకి చిక్కిన డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్. వృత్తి ధర్మాన్ని నీతి నిజాయితీతో నిర్వహిస్తున్న జర్నలిస్టుల సంక్షేమం కోసం మంత్రిగానే కాకుండా వ్యక్తిగతంగా ఎల్లవేళలా తన సహకారం ఉంటుందని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మంగళవారం నాగర్ కర్నూలులో జరిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం జిల్లా మహాసభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. జర్నలిజం వృత్తిలో నిజాయితీగా తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్న జర్నలిస్టులు ఆర్థిక కష్టాలు తనకు తెలుసునని చెప్పారు. జర్నలిస్టుల గొంతుకగా వారి సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు. ఈ కృషికి రాష్ట్ర మంత్రిగా తన సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. అయితే జర్నలిజం ముసుగులో అడ్డదారులు పడుతూ వృత్తికి చెడ్డ పేరు తెస్తున్న వారి పట్ల యూనియన్ కఠినంగా వ్యవహరించాలని మంత్రి జూపల్లి కోరారు. Jonnala Bhumeshwar fertiliser seeds and pesticides దుకాణంలో కొనుగోలు చేసిన నకిలీ పూసీ ఫ్లేక్స్ గడ్డి మందుతో ఒక నెల సోయా పంటలో గడ్డి మందు పిచికారీ చేయడంతో రెండు వందల ఎకరాల సోయా పంట చచ్చిపోయిందని రైతులు జొన్నల భూమేశ్వర్ ఫర్టిలైజర్ షాప్ ముందు ఆందోళనకు దిగారు. ఎకరం సోయా పంటకు యాభై వేల పెట్టుబడి అయిందని, ఎకరానికి యాభై వేల చొప్పున ప్రతి రైతుకు నష్టపరిహారం ఇవ్వాలని బాధిత రైతు డిమాండ్ చేశారు. నకిలీ గడ్డి మందులతో రైతులను మోసం చేస్తున్న ఫర్టిలైజర్ షాప్ల యజమానులపై పీడీ యాక్ట్ కేసులు పెట్టి లైసెన్సులు రద్దు చేయాలని వ్యవసాయ అధికారులకు బాధిత రైతులు ఫిర్యాదు చేశారు. ఎలాగైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని వారు కోరారు.
అన్న అయిందా?
మాది ఉప్లూరు గ్రామము, కమ్మర్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్. మేము సోయా పంట ఒక నెల పద్నాలుగు రోజుల క్రితం వేయడం జరిగింది. అయితే పద్నాలుగు రోజుల క్రితము మేము పద్దెనిమిది రోజుల తర్వాత, అంటే పద్నాలుగు రోజుల క్రితం పద్నా పద్దెనిమిది రోజుల తర్వాత మేము సోయా గడ్డి మందు కోసము జే భూమేశ్వర్ ఫర్టిలైజర్ కమ్మర్పల్లి వారి షాపును సంప్రదించి వారిపైన ఫ్యూజీఫ్లెక్స్ అండ్ హెచ్పిఎం కంపెనీ గడ్డి మందు కొనుగోలు చేయడం జరిగింది. ఈ మందు కొడితే సోయాలో గడ్డి మందు మొత్తం ఎండిపోతుంది, కాబట్టి ఇది మంచిగా ఉంటుంది అని చెప్పేసి మమ్మల్ని కొట్టిపోయడం జరిగింది ఎకరానికి ఏడు పంపుల చొప్పున. అయితే దీన్ని వాడడం వలన గడ్డి చనిపోవడం, గడ్డి ఏమి చనిపోలేదు, కానీ సోయా మొత్తం మొత్తం చనిపోయింది. కనీసము ఒక నూట డెబ్బై ఎకరాల నుంచి రెండు వందల ఎకరాల వరకు సోయా చనిపోవడం జరిగింది. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఏవో గారిని కానీ ఏఈఓ గారిని కానీ సంప్రదించడం జరిగింది. వారసుగా ఎలాంటి స్పందన లేదు. ఫస్ట్ మేము పదిహేను రోజుల క్రితమే వాళ్ళని సంప్రదించినాము, ఎలాంటి స్పందన లేదు. దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు దానికి ప్రతిస్పందనగా మీరు మాకు కాంప్లైంట్ ఇవ్వండి, మేము అతని పైన చర్య తీసుకుంటామని చెప్పేసి ఇప్పుడు ముందుకు రావడం జరిగింది. ఈ పదిహేను రోజుల సంది మేము ఈ షాప్కు కానీ ఏవో ఆఫీసుకు కానీ చెప్పులు అరగేలా తిరుగుతున్నాము, ఎవరు స్పందించడం లేదు. ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తే స్పందించి ఇప్పుడు కాంప్లైంట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కాంప్లైంట్ను రేస్ చేసి the Bhumeshwar fertiliser షాప్ను కానీ అదేవిధంగా ఇతని లైసెన్స్ను కానీ క్లోజ్ డిస్మిస్ చేసేసి మా రైతులకు ఎకరానికి ఒక నా పది క్వింటల నుంచి పన్నెండు క్వింటల వరకు నష్టపరిహారం, సోయా నష్టపరిహారం కట్టియాలని చెప్పేసి ఒక రైతుగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
జగిత్యాల జాతీయ రహదారి N H five hundred and sixty three నిర్మాణ పనుల్లో కోల్పోయిన భూములకు పరిహారం అందలేదని జాతీయ రహదారిపై బైఠాయించారు రైతులు. నిర్మాణ పనులు చేపడుతున్న టిప్పర్లను అడ్డుకున్నారు. సమాచారం అందుకున్న తహసీల్దార్ సంఘటన స్థలానికి చేరుకొని నష్టపరిహారం ఇస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి చెందిన మేకల కొమరయ్య, సముద్రాల చంద్రయ్య రైతులకు చెందిన ఇరవై ఎనిమిది గుంటల భూమి రోడ్డు నిర్మాణ పనుల్లో కోల్పోయారు. రెండు సంవత్సరాలుగా అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా నష్టపరిహారం మాత్రం రావటం లేదని నిర్మాణ పనులు చేపడుతున్న టిప్పర్లను అడ్డుకుని కేశవపట్నం బైపాస్ రోడ్డు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఇక సమాచారం తెలుసుకున్న తహసీల్దార్ సంఘటన స్థలానికి చేరుకుని భూ పరిహారం వచ్చేలా కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
అమ్ముతాడు మళ్ళీ ఆరు నెలలు, మళ్ళీ ఒక ఆరు మళ్ళీ ఆరు నెలలు, ఇట్లా రెండు సంవత్సరాలు. ఇప్పుడు కలెక్టరేట్ నుండి మేడం మేడం మేడం.
కలెక్టర్ ఆఫీస్ నుండి ఫోన్ చేసిండు, చేసి ఆర్డీఓను కాన్ఫరెన్స్ కలిపిండు, మాట్లాడిండు. దాని కొరకు మరి మా ఒకటే మేడం, మేము ఆర్డీఓను ఒక్కటే అంటున్నాం, గ్రామ సభ పెట్టి గ్రామ సభలో ఈ ల్యాండ్ వీళ్ళది కాదు అంటే మాకు అది అది ఇది మేడం టూ ఇయర్స్ బ్యాక్ చెప్పినాం ఆర్డీఓకు, రెండు సంవత్సరాల క్రితం ఆయన జాయిన్ అయినప్పుడే చెప్పినాం, మీ గ్రామ సభ పెట్టండి, నోటీస్ పెట్టండి, పెట్టినాక ఈ ల్యాండ్ మాది కాదంటే అద్దు మాకెందుకు.
అది ఒకసారి చెప్పండి.
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుండి ఫోన్ చేస్తే కాదు చెప్పిన, మాది కాదంటే వద్దు, మాది అంటే ఇవ్వండి అట్లా మేము అనేది. ఎన్నిసార్లు తిరుగుతాం మేడం? ఇప్పుడు మీ దగ్గరికి వస్తాను, రవి చూస్తాం, పోతాం, రవిస్తాం. పాప వీళ్ళు మా మేనమా.
आपका जमीन क्या ये?
అంటే రేపు అవసరానికి హైవే రోడ్ వీళ్ళకి ఫైల్ అంటే సముద్రం. ఆయన బాధ ఏంటిదో చనిపోయిండు, ఆయన చనిపోయిండు కాబట్టి ఆయన ఏం విరాసత్ చేసుకుంటాం మేడం? అప్పుడు ఆయన బాధ ఆయనకు ఉన్నది, విరాసత్ ఎందుకు చేసుకోలే?
ఇప్పుడు వీళ్ళకి సంబంధించింది
వీళ్ళ తాత పేరు మీద ఉన్నది. ఈయనకు ఈయనకు ఆల్రెడీ ఈయన పద్నాలుగు ఉంటే ఈయనకు తెలంగాణ పాస్బుక్ ఉంది, అన్ని ఉంది, జాయింట్ అవార్డు ఈయనకి ఇస్తే
ఎంత? పదిహేడు గుంటలు కదా.
పద్నాలుగు గుంటలు.
అది రిటర్న్ వచ్చింది పైసలు.
రీజన్ ఏంటిది మేడం మరి? Reason reason.
పంపించండి బాబా, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ
మీకు పన్నెండు కన్ను ఉంటాయి.
బాబా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ నుండి ఏం పని చేస్తలేరు. తెలంగాణ పాస్బుక్ ఉంది, అన్ని ఉంది, జాయింట్ అవార్డు ఈయనకి ఇస్తే ఆయనకి ఇచ్చి జరిగే లేకుండా లేదు. మరి ఆయనకు పట్ట అయినా ఇది పట్ట భూమి అవునా కాదా? గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లయితే. ఇంకొకటి మేడం, ఇదే డెబ్బై మూడుల బొజ్జ వీరే అని ముప్పై ఐదు గుంటలు ఉండే, ముప్పై ఐదు గుంటలు ఉంటే అలా మనోడు విరాసత్ చేసుకొని దాన్ని
ఎంత? పదిహేడు గుంటలు కదా.
పద్నాలుగు గుంటలు.
రిటర్న్ వచ్చింది పైసలు.
రీజన్ ఏంటిది మేడం మరి? Reason reason.
ఆయన బాధ ఏంటిదో చనిపోయాడు, ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన ఏం విరాసత్ చేసుకుంటాం మేడం? అప్పుడు ఆయన బాధ ఆయనకు ఉన్నది, విరాసత్ ఎందుకు చేసుకోలే?
వీళ్ళకి సంబంధించి.
మాది పట్ట భూమి పోయింది.
మా పట్ట భూమి పోయింది. మా
సరి పద్నాలుగు గుంటలు, ఆయన పద్నాలుగు గుంటలు, నాది పద్నాలుగు, ఇరవై ఎనిమిది గుంటలు రాలేదు.
ఇరవై ఎనిమిది గుంటల భూమి పోయింది. ఇంతవరకు కూడా ఒక్క రూపాయి రాలేదు. వాళ్ళు మేము తిరగబట్టి రెండేళ్ళ రెండేళ్ళ ఉంది. మా మేము ఎవ్వరు కళ్ళ కాంతలేరు.
ఏళ్ళు అవుతాం
మీ ఆర్డీ ఆఫీస్ పోయినాం, కలెక్టర్ ఆఫీస్ పోతాం, ఎక్కడికి పోయినా కానీ మాకు ఒక్క రూపాయి దొరకనిస్తలేరు, రూపాయి వస్తలేదు,
ఇస్తలేరు.
రూపాయి రాలేదు వరకు. మా ఇప్పుడు అందుకొరకే మా మా బండని ఆపినాం.
మా జాగాలో మేమే కూర్చున్నాం.
మా జాగాలో మేమే కూర్చున్నాం. మాదే జాగా, ఈ నంబర్ మాదే
మేము నంబరు ఇక్కడ వేసారు, ఈ నంబర్ మాదే.
మాదే.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీ అందరి?
మా అందరిది అందరిది కలిసి రెండు ఎకరాలన్నర.
అలాగే ఇరవై ఎనిమిది గుంటల భూమి పోయింది.
ఇరవై ఎనిమిది గుంటలల్లా రెండే మా ఇరవై రెండు ఎకరాలన్నర ఇరవై ఎనిమిది గుంటల భూమి.
మరి ఏమంటారు? ఇయ్య అంటారా?
పాల్వంచ మండలం బండ్రుగొండ గ్రామానికి చెందిన ఓ రైతు కన్నీటి పర్యంతమయ్యాడు. తన పోడు భూమిలో సాగు చేస్తున్న పత్తి పంటను అటవీశాఖ బీట్ ఆఫీసర్ ధ్వంసం చేశారని ఆరోపిస్తూ పీకేసిన పత్తి మొక్కలతో పాల్వంచ అటవీ రేంజ్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగాడు. ఆర్థికంగా అప్పుల పాలై అధిక వడ్డీలకు తెచ్చిన డబ్బులతో విత్తనాలు కొని పత్తి సాగు చేసుకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తన పంటను పూర్తిగా పీకేసిందని రైతు కన్నీళ్లతో వాపోయాడు. బండ్రుగొండ గ్రామంలో అనేక మంది రైతులు పోడు భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్నారని, అయితే తనపైనే కక్ష్యపూరితంగా వ్యవహరించి పంటను పీకేసిందని ఆవేదన వ్యక్తం చేశాడు. బీట్ ఆఫీసర్ కోరిన డబ్బులను ఇవ్వకపోవడంతోనే ఈ విధంగా చేసిందని ఆ రైతు ఆరోపించాడు. తన పంటను ధ్వంసం చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని బాధిత రైతు అటవీ ఉన్నత అధికారులను డిమాండ్ చేశాడు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోడు భూముల వివాదం మరోసారి తెరపైకి రాగా అధికారుల స్పందనపై ఉత్కంఠ నెలకొంది.
మాది బండ్రగుండ గ్రామం, పేరు ఇట్టిరత్నం. మా బీట్ ఆఫీసర్ శారదా మేడం గారు, మేము చెప్తున్నా కానీ ఇప్పుడు ఒక ఇంతకుముందు ఒకసారి బీకారు ఈ పత్తి మొక్కలు. ఏంటంటే ఫారెస్ట్లు వేసేది వీళ్ళు జమాలు వేసారని చెప్పంటే అందరు వేసారు, అందరు వేసి బీకితే నేను కూడా బీకుతా అని చెప్పంటే అందరే బీకు కాదు కానీ నెయ్యే బీకుతా అని చెప్పని బీకటం, డబ్బులు అడగటం చేస్తుంది. మేము లేనప్పుడు వచ్చి మొక్కలు బీకటం చేస్తుంది. ఈ రకంగా ఊళ్ళో వర్గాల ద్వారాగా మా మా సిపిఐ వాళ్ళ మొక్కలే బీకుతాం తప్ప సిపిఎం వాళ్ళ మొక్కలు ఒక్క మొక్క కూడా ముట్టుకోవట్లేదు. ఎందుకంటే పార్టీలు అందుబాటులో వాళ్ళకి అందుబాటులో ఉండి మా మొక్కలు బీకటం బాగా నేర్చుకుంటారు మేడం గారు. బీట్ ఆఫీసర్ అన్నప్పుడు అందరికీ ఒక ఒక లెక్కే పని చేయాలి తప్ప నా సొంతంగా నా ఒక్కడి మీద నా చే ఒక్కడి చేను మీదనే బీట్ ఆఫీసర్ పని చేయకూడదుగా.
ఈ రెండోసారి రెండు ఎకరాల చేను
ఉన్న నాలుగు ఎకరా ఉన్న ఊరి జనం మీద అందరి మీద బీట్ ఆఫీసర్ పని చేయాలి. ఒక్కడి కోసమే పెట్టారు సార్లు మేడం గారిని బీట్ ఆఫీసర్ని బండ్రగొండ గ్రామానికి శారదా మేడం గారిని. ఇటురత్వం చేను ఒక్కడే పొడుపు వేసి విత్తనాలు వేసి పత్తి పండిస్తుంటారు, ఎవరు వేయట్లేదు బండ్రగొండ గ్రామంలో. డబ్బులు అడగటం, డబ్బులు అయితే మాకు ఇంత కాదు మరింత కావాలంటే మరింత అన్ని మేము సంపాదించలేము.
డబ్బులు ఇయ్యలేమంటే ఇంత కాడికి
యాభై వేలు లక్షల రూపాయలు మేము ఆడ తెచ్చి ఇచ్చాము. ఐదు వేలు పదివేలు లోపు రెండు వేలు అంటే ఇస్తాం కలుగుతుంది తప్ప అంత మించి వాళ్ళు మొక్కలు ఎందుకు పీకట్లే, మా మొక్కలు ఎందుకు పీకుతుంది? వాళ్ళు లంచాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏం పీకట్లే.
వాళ్ళు ఎంత ఇచ్చారు కాబట్టి, లంచాలు ఇచ్చారు కాబట్టి పంపిస్తుంది.
మమ్మల్ని అడిగితే మీ చేత కాదంటే మా మొక్కలు పీకుతుంది. దేనివల్ల ఇట్లా ఎన్ని రోజులు చేత అందరే చెయ్యాలా? నా ఒక్కడి చేత కచ్చగట్టినట్టు వ్యక్తిగతంగా నా చేనుకు ఒక్కడికే పోయి పీకుతుంది. ఇరవై మంది వేశారు పోడు భూములలో విఎస్ఎల్లలో. అక్కడ కొచ్చట్లోనే విఎస్ అనేది అసలు లేదు. ముగ్గురు ముగ్గురే ఆక్రమించారు, ముగ్గురు మనుషులు. ఇక్కడ ఈ పై విఎస్లో ఒక ఇద్దరు పోయారు, నా దగ్గర విఎస్లో ఒక ఇద్దరు పోయారు. ఎవరు దిప్పి కూడా నా ఒక్కరి దిప్పుతున్నారు. ఈ రకంగా చేస్తే నేను పురుగుల మందు తాగే చచ్చిపోతా. విఎస్ఎస్ వాళ్ళు అందరి మొత్తం తీయకపోతే నేను పురుగుల మందు తాగి చచ్చిపోతా ఖచ్చితంగా. ఈ రెండు మూడు రోజులు విఎస్ఎస్లో అందరి మొక్కలు తీయకపోతే నేను ఖచ్చితంగా మందు తాగి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద కేసు పేర్లు చెప్పి మందు తాగి చచ్చిపోతాం. పిల్ల పిల్లగాళ్ళం ఎన్ని రోజులు చూడాలి నేను ఈ రకంగా దౌర్జన్యంగా ఈ రకంగా మొక్కలు పీకుతా ఉంటే?
ఒక చేను రెండు సార్లు బీగితే మేమేం తినాలి?
ఇంతకంత కాదు రొట్ట ఎంత రొట్ట పీకారు, కడుపు దొరకపోతుంది.
ఒక చేను రెండు సార్లు బీగుతారు ఎవరైనా? ఏ ఆఫీసర్ అన్నా ఒక చేను రెండు సార్లు.
బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయ ఆస్తుల జప్తునకు Bodhan court senior civil judge Kanchanareddy సోమవారం ఆదేశాలు జారీ చేశారు. వర్ని ఉమ్మడి మండలంలో లక్ష్మీసాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నూట యాభై ఐదు ఎకరాల భూసేకరణ చేపట్టారు. ఒక్కో ఎకరానికి పద్దెనిమిది వేల పరిహారం చెల్లించాల్సి ఉండగా ఇందులో యాభై శాతం మేర రైతులకు పరిహారం చెల్లించారు. మిగతా సగం మందికి ఇప్పటి వరకు పరిహారమే అందలేదు. రెవెన్యూ అధికారులు బాధిత రైతులకు న్యాయం చేయకపోవటాన్ని తప్పుబట్టిన న్యాయస్థానం కార్యాలయ ఆస్తుల జప్తునకు ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఈ రోజు చేపట్టిన సమ్మెలో భాగంగా ఖమ్మం బస్ డిపో ముందు కార్మిక సంఘ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసనలో ఆర్టీసీ కార్మికులు సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికుల పని గంటలను పెంచాలనే ఆలోచనను మానుకోవాలని, నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలని, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఉపాధి హామీ కూలీలకు నిధులు విడుదల చేయాలని, కార్మికులను వెట్టి చాకిరీ చేయించే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకుంటున్న విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించాలని వారు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత.
చెప్.
ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను ఏ ప్రజలు ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను అధిక ధరలు తగ్గించాలి, అధిక ధరలు, అధిక ధరలు,
ఉండు ఉండు హరి.
ప్రభుత్వం మొండి వైఖరి, పిల్లల కార్మికుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభోత్సవ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ నెల పద్నాలుగున తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ జరగనున్న నేపథ్యంలో సభా స్థలాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీతో కలిసి ఏర్పాట్లు పర్యవేక్షించారు ఎమ్మెల్యే మందుల సామేల్.
చూద్దాం సార్, అదొకటి మనం ఎన్ని చైర్స్ ఇస్తున్నాం దాని ప్రకారం. ఇది లాస్ట్ లాస్ట్ హుజూర్ నగర్ సార్. మనం ఒకసారి నంబర్ కౌంట్ డిసైడ్ అయినాక
దాదాపుగా.
మోసం చేయటానికి కాదేది అనర్హం అన్నట్టుగా ఉంది నేటి రాజకీయ నాయకుల పోకడ. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని ముచ్చటగా మూడు లక్షలు అప్పుగా తీసుకున్న కాంగ్రెస్ నాయకుడు ఏఎంసీ చైర్మన్ అతని కొడుకు డబ్బులు అడిగితే మొహం చాటేసి బాధితులని బెదిరించిన సంఘటన ఓ జిల్లాలో జరిగింది. కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన మాసం ఆనందం, మాసం సల్మాన్ కూలీ పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. వీరికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తారని Konaraopet market committee chairman, Congress నాయకుడు కచ్చకాయల ఎల్లయ్య, అతని కొడుకు హరీష్ ఆరు నెలల క్రితం మూడు లక్షలు అప్పుగా ఇవ్వమనటంతో ఇందిరమ్మ ఇల్లు వస్తుందన్న ఆశతో డెబ్బై ఐదు వేల రూపాయల నగదు ఒక్కో లక్ష చొప్పున ఫోన్పే ద్వారా ముట్టజెప్పారు. గ్రామంలో తమకు రెండు నెలల క్రితం ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. అయితే ఇల్లు కట్టుకోవటానికి డబ్బులు ఇవ్వమని మార్కెట్ కమిటీ చైర్మన్ ఎల్లయ్యను అడగ్గా వారు మాట మార్చి మీ ఇంటి శాంక్షన్ కోసం డబ్బులు అయిపోయాయని, ఒకవేళ డబ్బులు అడిగితే మంజూరైన ఇల్లును కూడా క్యాన్సిల్ చేపిస్తానని బెదిరించడంతో కంగుతున్న తండ్రి కొడుకులు మోసపోయామని గ్రహించి సోమవారం ప్రజావాణిలో ఫిర్యాదు సైతం చేయడంతో పాటు తమకు న్యాయం చేయాలని వేములవాడ ఎమ్మెల్యేని సైతం కోరుతున్నారు. కాగా ఈ విషయం బయటకు పొక్కటంతో మాట్లాడుకుందామని చెప్పి మధ్యవర్తుల ద్వారా లక్ష రూపాయలు ఇస్తానని అనటం, బాధితులు మాత్రం తమకు మొత్తం మూడు లక్షలు చెల్లించాలని అంటున్నారు. ఏది ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని పేదలను మోసం చేసిన ఘటనపై పార్టీ అధిష్టానం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం.
గ్రామం.
మండలం కోనరావుపేట, జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా. నా పేరు మాసం సాల్మన్. మా అమ్మ నాన్న, నాన్న పేరు ఆనందం, అమ్మ పేరు బెస్తేవ. మేము గతంలో సిరిసిల్లలో కొన్ని రోజుల క్రితం మేము అక్కడ ఉండేటోడిని. ఫ్రెండ్గా కచ్చకాయల ఎల్లయ్య కొడుకు హరీష్ నాకు ఫ్రెండ్గా మారి, అంతకుముందు కూడా గతంలో కూడా ఫ్రెండ్ ఉండే. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం బాండ్ ఎక్కువై కొంచెం ఒక మూడు లక్షల వరకు నేను అమౌంట్ ఇచ్చిన మిత్తి మిత్తి కిందికి, లేదంటే రేపు ఏదైనా ఫ్యూచర్లో పని చేసుకోవడం కోసం వాళ్ళకి డబ్బులు ఇచ్చిన. ఎవరు? కచ్చకాయల ఎల్లయ్య వాళ్ళ కొడుకు హరీష్. కచ్చకాయల హరీష్కు అక్షరాల డెబ్బై వేలేమో చేతి క్యాష్ ఇచ్చిన, లక్ష ముప్పై ఐదు వేలు లోన్ ఇప్పించిన. ఆ లక్ష ముప్పై ఐదు వేలు కాకుండా మళ్ళీ ఇంకొక ఏడు వేలు లోన్ ఇప్పించిన, నా పర్సనల్ లోన్. ఇప్పటికి ఈఎంఐ కడుతూ ఉన్నా. అవి కాకుండా వాళ్ళ వాళ్ళ నాన్న కచ్చకాయల ఎల్లయ్యకు అరవై ఐదు వేలు ఇచ్చిన. వాళ్ళు నాకు మొత్తం పోను పోను ఇస్తాం ఇస్తాం అనుకుంటా ఓ డెబ్బై నాలుగు వేల వరకు నాకు రిటర్న్ ఇచ్చారు. ఇంకా రెండు లక్షల పదిహేను వేల రూపాయలు రావాలి నాకు. ఇవాళ ఆ విషయం గురించి నిన్న ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఇవాళ వచ్చి నన్ను బెదిరించి ఒక ఇరవై మందిని నా కుల సంఘంలో పిలిపించి నన్ను బెదిరించి గుండా ఏం చేస్తున్నారు. డబ్బులు ఇవ్వ డబ్బులు ఇయ్య మేము చెప్పినట్టు వినాలి, పకడ్బందీగా నువ్వు చెప్పినట్టు వినాలి, నువ్వు ఇప్పుడు దడవతి పెడతావా పెట్టావా, గుండాయిజం రౌడీజం చేసుకుంటా వాళ్ళు ముగ్గురు కచ్చకాయల బాలరెడ్డి, కచ్చకాయల ఎల్లయ్య, కచ్చకాయల హరీష్ ఇష్టరాజ్యంగా మాట్లాడుతుండ్రు. ఇంటికి పోతే రెస్పాండ్ ఉండదు, ఇష్టం వచ్చి నోటికి వచ్చి మాట్లాడు. నీతో ఏమవుతారా, సుల్లి అవుతారా, నువ్వు ఎవరికి చెప్పుకుంటావురా, ఎవరికైనా చెప్పుకో, నువ్వు ఎవరికి చెప్పుకుంటావు, నీతో ఏమవుతారా? ఇందిరమ్మ ఇల్లు ఇటీవల మధ్యలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. దానికోసం ఏం చేసిండ్రు, మన డబ్బులు నాయనకి నాయనకి అంటే కచ్చకాయలో ఎప్పుడు అడిగినా ఇల్లు వస్తుంది ఇల్లు వస్తుంది నీకు ఎందుకు బాధ, ఇల్లు వస్తుంది నీకు ఎందుకు బాధ అంటాడు. డబ్బులు అంటే ఆ కొడుకోది కొడుకో మాట మాట్లాడతాడు, తండ్రి ఒక మాట మాట్లాడతాడు. వాళ్ళు ఇష్ట రాజ్యంగా మాట్లాడతారు, అసలు గౌరవం లేదు. అమ్మ నాన్న పోతే వాళ్ళని కూడా గౌరవించలేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావడానికి ఏమైనా డబ్బులు ఇచ్చావా?
ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాక తర్వాత వాళ్ళ కొడుకు బ్లాక్మెయిల్ చేసి నువ్వు లక్ష రూపాయలు ఇస్తావా అయ్యా, మనం ఫస్ట్ అనుకున్నాం నేను ఫ్రీగా చెయ్య, మా నాన్న చెప్తారు కానీ నేను చెయ్య, లక్ష రూపాయలు తీసుకుని నీకు మిగతా వాటికి కాట కాగితం రాసిస్తా అన్నాడు. ఆ లెక్క ఈ లెక్క చూపి నన్ను తేలగొట్టి ఒక విట్నెస్ కూడా తెప్పించుకోకుండా బలవంతంగా దౌర్జన్యంగా ఇంటికి పిలిపించి ఒక్కొన్ని కాగితం రాపిచ్చి ఇప్పుడు ఆ కాగితం మట్టుకే పంచాయతీ ఇంతకుముందు కుల సంఘంలో పిలిపించి ఒక యాభై మంది ముంగట ఇష్ట రాజ్యంగా ఇస్తావయ్యా నువ్వు వింటావైనా మేము చెప్పినట్టు వినాలి అంటారు. నాకు పంచాయతీ ఏమద్దంటే పంజరం పెట్టుకో, దడవతి పెట్టుకో అంటారు. నాకు దడవతికి పైసలు లేవు.
నీకేం కావాలి? నీకేం కావాలి?
నాకు ఆయనకి ఇచ్చే పైసలు ఆయనకు రిటర్న్ ఇవ్వాలి. రెండు లక్షల పదిహేను వేల రూపాయలు రావాలి ఆయన లెక్క పోంగా. నా పైసలు నాకు మిత్తితో సహా రావాలి. నేను ఒకరిని అడిగి ఇచ్చిన, అప్పుడు అవసరం రీత్యా ఇచ్చిన, ఇప్పుడు నా ఇల్లు స్టార్ట్ అయింది, నా నా డబ్బులు నాకు తిరిగి ఇప్పించాలి. మా ఎమ్మెల్యే గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నాకు న్యాయం చేయాలి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రైతు కన్నీటి ఆవేదన, పోడు భూమిలో పత్తి పంట ధ్వంసం, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్పై ఆరోపణలు. సబ్ కలెక్టర్ కార్యాలయ ఆస్తుల జప్తునకు ఆదేశం. నకిలీ గడ్డి మందులతో రైతులను నిండా ముంచుతున్న ఫర్టిలైజర్ షాప్ యజమానులు.
టీటీడీ ఏఈఓ రాజశేఖర్ బాబుపై వేటు, కారణం ఇదే. భద్రాచలం రామాలయ ఈవోపై దాడి. ఏసీబీకి చిక్కిన డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్.